పూర్వకమైనటువంటి ఆరాధన దైవ సేవకులు మనం చెప్పి ఉన్నారు కదా, కనుక హృదయపూర్వకమైనటువంటి ఆరాధన మనం చేద్దామా? విరిగి నలిగిన హృదయముతో ఎందరైతే నీ సన్నిధానికి వచ్చారో నాకైతే తెలియదు, కానీ ఆయన చూస్తున్నా ఉన్నాడు. ఆయన చూచుచున్న దేవుడు గనుక మీ ప్రతి హృదయాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు. మీ ప్రతి సమస్యను ఆయన చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే మన సమస్య కంటే ఆయన గొప్పవాడు, ఆయన చాలా మంచివాడు గనుక మనసారా హృదయపూర్వకముగా ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధన చేద్దామా? ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా ఆమేన్. అందరూ చెప్దామా మరొకసారి? ఆహా హల్లెలూయా. ఏకస్వరముతో రెండు చేతులు పైకెత్తి ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా ఆమేన్. మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత, మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నాకు దొరికిన నా యేసుడు. చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నేను నమ్మిన నా యేసుడు. మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత, మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు. మనందరి పాప శిక్షను ఆయన మోసాడు.
మనందరి పాప శిక్షను ఆయన మోసాడు.
నీ కొరకు నా కొరకు ఆయన కలువరిలో త్యాగమయ్యాడు.
నీ కొరకు నా కొరకు ఆయన కలువరిలో త్యాగమయ్యాడు.
ఆయన ఎంత గొప్పవాడో, ఎంత మంచివాడో వర్ణించలేము, వివరించలేము.
ఎంత గొప్పవాడో, ఎంత మంచివాడో వర్ణించలేము, వివరించలేము.
నా పాప శిక్షను తాను మోసెను, నా కొరకు కలువరిలో యాగమాయెను. నా పాప శిక్షను తాను మోసెను, నా కొరకు కలువరిలో యాగమాయెను. తన ప్రేమ వర్ణనాతీతం, తన జాలి వర్ణనాతీతం, తన ప్రేమ వర్ణనాతీతం, తన జాలి వర్ణనాతీతం. మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత, మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత. అందుకే చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు. పాడదాం. చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు. నేను నమ్మిన నా యేసుడు చాలా మంచోడు, చాలా చాలా మంచోడు, నాకు దొరికిన నా యేసుడు. ఆయన లాంటి వారు ఈ లోకాన ఎంత వెతికినా మనకు కానరారు. ఆయన చూపించే ప్రేమ ఏ మనుష్యుడు కూడా చూపించలేడు.
ఇలాంటి ప్రేమ ఎక్కడ లేదు, వింతైన ప్రేమ అంతు చిక్కదు. నిజమే, మనుషులు మోసం చేస్తారు. ఇలాంటి ప్రేమ ఎక్కడ లేదు, వింతైన ప్రేమ అంతు చిక్కదు. కలువరిలో చూపిన ప్రేమ, శాపముని బాపిన ప్రేమ, కలువరిలో చూపిన ప్రేమ, శాపముని బాపిన ప్రేమ. అందుకే మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత. పాడదాం, మాటలలో స్వరమిప్పాలి. అందుకే చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు. పాడదాం, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు. నేను నమ్మిన నా యేసుడు చాలా మంచోడు, చాలా చాలా మంచోడు. నాకు దొరికిన నా యేసుడు. మాటలలో చెప్పలేనంత, చేతలలో చూపలేనంత, మాటలలో చెప్పలేను బాబోయ్, చేతలలో చూపలేనమ్మో. చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు. పాడదాం, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్ప మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 చాలా. పాడాలి, మీ స్వరం విప్పాలి. చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు. మాటలలో చెప్పలేనంత చేతులలో చూపలేనంత, మాటలలో చెప్పలేనంత, చేతులలో చూపలేనంత, చాలా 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 గొప్పోడు అమ్మనమ్మ, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు. రెండు చేతులతో బిగ్గరగా దేవుని నామమును మహిమపరుద్దాము. చప్పట్లు కొడుతూ నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావములు కలుగునుగాక. Thank you Jesus, thank you Holy Spirit, thank you Lord.
పరిశుద్ధుడా, కృపగల ప్రభువా, మీ శ్రేష్టమైన నామమునకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పదో నెల రెండు మూడు నాలుగు తారీఖుల కొరకే ఎప్పటి నుంచో ప్రార్థిస్తూ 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 ఎదురు చూస్తాము నాయన. ఎదురు చూస్తున్న దినాలు నాలుగు ప్రభు ఆ కూడికలు, ఉదయకాలం ఐదో కూడికను ప్రభు ముగించుకున్నాం. ఈ రాత్రి చివరి కూడికలోనికి వచ్చాం ప్రభువా. ఇంతవరకు తండ్రి నీ సన్నిధిలో నీ పిల్లలు పాడి నీ నామాన్ని మహింపరిచారు ప్రభువా. నీ స్తోత్రం. ఈ స్తుతి ఆరాధన ద్వారా మీకే యుగ యుగములు మహిమ కలుగును గాక. దేవా, నీ దాసులను ప్రభువా ప్రతి ఉదయకాలం ప్రతి రాత్రి ఎంతో సూటిగా మీరు మాట్లాడుచున్నారు తండ్రి. ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవా, మేము నీలో ఉండాలి నాయనా, మీరు మాలో ఉండాలని, నీవు లేనటువంటి జీవితము వ్యర్థమని ప్రభువా సూటిగా మీరు మాట్లాడ తండ్రి. మేము నీలో లేకపోయినా మీరు మాలో లేకపోయినా ఎందుకు బ్రతుకు వ్యర్థమని ప్రభువా మాట్లాడారు. ఈ రాత్రి నీ దాసుడు ప్రభువా ఇదిగో గౌరీపట్నం నుంచి చిన్ని గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. జాషువా పాస్టర్ గారు బలపరచండి, బలపరచండి, తొందరగా నడిపించండి నాయన. నీ స్తోత్రాలు. సేవకులకున్న ఇబ్బందులు అంతా ఇంత కాదు నాయన, అయినప్పటికీ ప్రభువా మీరు కృప చూపించారు, క్షేమస్థితినిచ్చారు నీ స్తోత్రాలు. అయ్యా, ఇంతవరకు నీ స్తుతి ఆరాధన ద్వారా మీరు మాత్రమే మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం. లేఖనం కళ్ళుచున్న నాతోను మాతోను మాట్లాడమని వాక్యమైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అలా నిలబడి ఉండగానే ఇప్పుడు పరిశుద్ధ గ్రంథాలు తీసుకోండి.
పరిశుద్ధ గ్రంథాలు తీసుకుని కీర్తన గ్రంథం నూట ముప్పై మూడవ కీర్తన, నూట ముప్పై నాలుగో కీర్తన మనం చదువుకుందాం. నూట ముప్పై మూడవ కీర్తన, నూట ముప్పై నాలుగో కీర్తన చదువుకుందాం. అందరు తీసారా? మొదటి వచ్చిన నేను చదువుతాను, రెండో వచ్చిన మీరు చదివి సహాయం చేయండి. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. సియోను కొండ మీదుగా దిగి హెర్మోను మంచు వలె ఉండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. అందరూ చూద్దాం. భూమి ఆకాశమును సృజించు యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. కూర్చుందా? కాస్త సర్దుకుని.